మనము ఆ మూడవ తేదీ మధ్యాహ్నం నుంచి టోటల్ టౌన్లో లార్జెస్ కానివ్వచ్చు ఫంక్షన్ హాల్స్ కావచ్చు ఇతరత్రా ఏదైనా సరే గెస్ట్ హౌసెస్ పొలిటికల్ పార్టీస్ లేదా సంబంధించి ఏదున్నా కూడా అవన్నీ కూడా అందరూ కూడా వెకేట్ చేయాలి అవుట్ ఆఫ్ ది కడప సిటీ ఉన్నటువంటి వాళ్ళను ఎవరిని కూడా అలో చేయటం లేదు నెంబర్ వన్ ఆర్టీసీ బస్సెస్ కూడా ఆ రోజు బైక్ నుంచే ఆపరేట్ అవుతాయి ఏ ఏ ఏరియా నుంచి వచ్చే బస్సెస్కు వాటికి మనము అక్కడక్కడ ఒక టెంట్ ఏర్పాటు చేయడము మైకు తర్వాత పబ్లిక్కి కన్వీనియంట్గా అక్కడి నుంచి సిటీలోకి రావడానికి కొన్ని బస్సెస్ కూడా పెట్టాము అది వాళ్ళ యొక్క ఎమర్జెన్సీని బట్టి మెడికల్ ఎమర్జెన్సీ ఇలాంటి వాటి ఒక ప్రత్యేకమైనటువంటి ఏదన్నా వాటి వాళ్ళకు మాత్రం వీలు కల్పించే విధంగా కూడా పెట్టాము సో షాప్సు ఇతరత్ర స్కూల్స్ కానివ్వచ్చు ప్రైవేట్ ఆఫీసెస్ కావచ్చు అవన్నీ కూడా ఆ రోజు క్లోజ్ చేయాల్సి వస్తుంది వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ నిన్ననే మన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారు కూడా నిన్న పత్రికాముఖంగా రాష్ట్రం అంతటా వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి ఉంటుందని పత్రికాముఖంగా కూడా చెప్పడం జరిగింది సో ఖచ్చితంగా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం అందరికీ ఉంటుంది సో అందరికీ నా తరపు నుంచి రిక్వెస్ట్ ఏంటంటే మీరు కూడా దాన్ని కొద్దిగా స్ప్రెడప్ చేసి అందరూ కూడా ఆ వన్ ఫార్టీ ఫోర్ ఉంటుంది కాబట్టి షాప్స్ కానివ్వండి ఎక్కడ అక్కడ గుమి కూడడం కానివ్వండి లేదంటే ఇంకొక రకంగా అక్కడెక్కడ చేరి ఇది చేయడము ఇలాంటి విషయాలు ఉంటే కూడా లేకుండా ఉండాలి అని చెప్పి ప్రజల్ని అప్రమత్తం చేయాల్సిన బాధ్యత మన పాత్రికేయుల మీద ముఖ్యంగా ఉంటుంది అదేవిధంగా ఎవరైతే లాడ్జ్ ఓనర్స్ కానీ ఫంక్షన్ హాల్ ఓనర్స్ కానీ పోలీస్ క్లియరెన్స్ లేకుండా పోలీస్ క్లియరెన్స్ అంటే ఏంది ఇప్పుడు బయట నుంచి ఎవరైనా వస్తున్నారు ఆ రాజకీయ నాయకులు వాళ్ళు చెప్తారన్నమాట మేము ఇంతమందితో వస్తున్నాము మా ఏజెంట్లు వీళ్ళు మా వాళ్ళ పేర్లు ఇవి మేము ఇక్కడిక్కడ స్టే చేస్తామని ఇచ్చినప్పుడు అది జిల్లా కలెక్టర్ గారు ఎస్పి గారు మాకు పంపిస్తారు మేము వాళ్ళ యొక్క నేమ్స్ అన్ని వెరిఫై చేసుకున్న తర్వాత ఆ లాడ్జ్ ఓనర్కి మేము పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికెట్ ఇస్తాము మీరు వీళ్ళు ఇక్కడ ఉంచుకోవచ్చు అని వాళ్ళు అక్కడ స్టే చేయడానికి వీలవుతుంది సో ఈ యొక్క వెసులుబాటు అయితే వాళ్ళకు కల్పించడం జరిగింది నెక్స్ట్ కమింగ్ టు అందరూ జిల్లాలో ఉన్నటువంటి నాయకులకు జిల్లాలో ఉన్నటువంటి ఏజెంట్స్ ఎవరైతే వస్తారో జనరల్ ఏజెంట్స్ కావచ్చు లేదంటే ప్రజలు ఎవరు కూడా వితౌట్ పోలీస్ పర్మిషన్ లోపలికి వచ్చేదానికి వీలు ఉండదు అది కలెక్టర్ గారు మాకు ఒక లిస్ట్ ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు మాత్రమే మేము లోపలికి అలో చేస్తాము తర్వాత సోషల్ మీడియాలో ఎవరైతే అనవసరమైనటువంటి రెచ్చగొట్టే విధంగా అబద్ధాలు ఇలాంటివి ఎవరైతే చెప్తారో వాళ్ళపైన ఖచ్చితంగా ఏదైతే నేరం ఉంటుందో ఏదైతే నేరం జరుగుతుందో దాని పర్యవసానంగా ఆ కేసులో కూడా వాళ్ళని మనం ముద్దాయిలుగా పెట్టడం జరుగుతుంది ఎందుకంటే ప్రోత్సహించారు కాబట్టి అబద్ధాలు చెప్పారు కాబట్టి వాళ్ళని కూడా ఆ యొక్క కేసులో వాళ్ళని ముద్దాయిలుగా పెట్టడం జరుగుతుంది ఇది క్రిస్టల్ క్లియర్ నాలుగవ తేదీ కానీ మూడవ తేదీ నాలుగవ తేదీ సాయంత్రం కానీ ఎటువంటి ప్రొసెషన్స్ కానీ ర్యాలీస్ కానీ పర్మిట్ చేయరు డిస్టిక్ ఎలక్షన్ ఆఫీసర్ అయితేనేమి జిల్లా ఎస్పీ గారు అయితేనేమి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అయితేనేమి స్టేట్ ఎలక్షన్ కమిషన్ కానీ నో ప్రొసెషన్స్ నో ర్యాలీస్ ఆన్ ది డే ఆఫ్ కౌంటింగ్ అన్నటువంటి ఒక దీన్ని డెసిషన్ తీసుకున్నారు